ఆడవాళ్లకు అందాన్ని ఇచ్చేవి తల్లో పూలేనండి. ఏవైనా సరే మనం కొన్ని పువ్వులు పెట్టుకున్నా మనకి ఎంత అందంగా ఉంటుంది. అది మన చెట్టు పువ్వులు తెచ్చుకొని మనం కోసుకొని మనం మాల కట్టి మనం మన చేతితో అల్లుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎంత చక్కగా ఉంటుందో కదా, అసలు ఆనందమే వేరు. చూడండి, మా మల్లె చెట్టుకు మళ్ళీ పువ్వులు స్టార్ట్ అయిపోయినాయి చక్కగాను. నేను చక్కగా పువ్వులు మాత్రం బాగా పెద్ద పెద్దగా వస్తున్నాయి. కాకపోతే కొన్నే వస్తున్నాయి, ఎక్కువగా రావట్లేదు ఈసారి. ఎందుకంటే ఇంకా వర్షాలు లేవు కదా, కొంచెము అయిపోయింది. చూడండి ఎంత చక్కగా చెప్తాను కదా, ఇలాంటి గుత్తి పువ్వులు వచ్చినప్పుడు అందరూ తీసుకుని దేవుడికి పెట్టుకోండి, ఎంత అందంగా ఉంటుందండి. రెండు ఆకులతో పెట్టుకుంటే ఎంత దేవుడు అందంగా ఉంటాడో కదండి. అట్లా చూడండి, చక్కగా పువ్వులు తెచ్చుకొని మళ్ళీ మాల కట్టుకున్నాం అనుకోండి, మనకు ఆనందమే వేరండి. ఎప్పుడైనా సరే మన చేతులతో మాల కట్టుకుంటే ఎంత బాగుంటుందో చూడండి. చక్కగా విప్పినాయి కదా ఇవి. మళ్ళా రేపు మనం పూజ చేసుకుంటాం కదా, పూజ చేసుకున్నప్పుడు మనం దేవుడికి పెట్టుకుందాం. ఎప్పుడైనా గుత్తిగా పువ్వులు పూసినప్పుడు అవి అలానే తెంపేసుకొని మనం ఒక్క అట్లా పువ్వు తల్లో కుచ్చుకున్నా కానీ ఎంత అందంగా ఉంటుందో కదా. అట్లానే చూడండి, ఎప్పుడు గుత్తి పూలు అలానే చేసుకోనండి. చూడండి, నేనైతే మాల కట్టేస్తున్నాను. ఈరోజైతే చాలా పువ్వులే కొంచెం వచ్చాయి, కొంచెం ఇంకా రాలేదు, పర్లేదు, కొంచెం బాగానే వచ్చేసాయి అన్నమాట మనకు పువ్వులు. చూడండి ఎంత చక్కగా మాల రెడీ అయిపోయింది కదా. రేపు కూడా నేను మళ్ళీ ఇలానే పువ్వులు తెంపుతున్నానండి. చూడండి, ఇది మాల అయితే అయిపోయింది. ఇప్పుడు డైరెక్ట్గా పువ్వులు కోస్తున్నాను చెట్టు నుంచి రేపు నెక్స్ట్ డేను. చూడండి చక్కగా చిగుర్లన్నీ స్టార్ట్ అయిపోయినాయి, ఎంత చక్కగా. ఈ సంవత్సరం అయితే నాకు మా చిన్నోడు ఉండడం మూలాన అసలు ఆకు కట్ చేయడము, కొమ్మలు కట్ చేయడమే కుదరలేదండి అస్సలు. అయినా కానీ అది మాత్రం మళ్ళీ పువ్వులు ఇస్తూనే ఉందండి. ఇది చూడండి, మూడు ఫ్లోర్లు పాకిపోయిందని చెప్పాను కదా, మూడు ఫ్లోర్ల పైన చెట్టు అండి. ఎంత చక్కగానో చూడండి, పైన ఎంత పైకి పాకిపోయిందో. ఇదైతే eight years seven eight years above అయిపోయింది చెట్టు పెట్టి. కానీ ఎప్పుడూ పువ్వులు ఇస్తూనే ఉంటుందండి, ఎప్పటికి పువ్వులు లేకుండా ఉండదు చెట్టుకు. ఎక్కడో అక్కడ రోజుకు ఒక పది పువ్వులన్నా వస్తాయి. ఇప్పుడు మళ్ళీ పువ్వులు స్టార్ట్ అయిపోయి చిగుర్లన్నీ పచ్చగా కనబడుతున్నాయి. కొంచెం వర్షాలు పడేసరికి మొక్కలు కూడా పెద్ద పెద్దగా వస్తున్నాయి చక్కగాను. చూడండి ఎంత చక్కగా ఉంటుందండి. మన చెట్టుకు రోజు ఇలా పువ్వులు కోసుకుంటూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసండి. మనం పెట్టిన చెట్టు, మనం పూలు పెట్టి, మనం చెట్టు పెట్టి నీళ్లు పోసి పెంచిన చెట్టు, దాన్ని రోజు మనం ఇలా కాపాడుకుంటూ ఉంటే ఎన్ని పువ్వులు ఇస్తుందండి మనకు రోజును. దేవుడికి కొనాల్సిన పని ఉండదు, మనం తల్లో పెట్టుకోవచ్చు చక్కగాను. చూడండి ఎంత చక్కగా చూడండి, పువ్వులు మాత్రం బాగా మాది పెద్దగా ఉంటుందండి. పువ్వు మాత్రము వెడల్పుగా ఉంటుంది. ఇది రెండు చెట్లు ఉండేవి, ఒక చెట్టు చనిపోయింది, అది కూడా మూడు ఫ్లోర్లు పాకినుండే. అలా చూడండి, ఈ గుత్తి మాత్రం ఎంత చక్కగానండి. ఒకే దానికి ఆరు పువ్వులు పూసింది చూడండి, ఎంత పెద్ద గుత్తోను. ఇది నేను రేపు అమ్మవారికి పెడతాను ఇలానే తీసుకొని. రేపటికి విప్పేసరికి అది మరీ అందంగా కనబడుతుంది. నేను చెప్పాను కదా, నాకు చాలా ఇష్టం అండి ఇలాను, ఎప్పుడు అలా తెంపుకోవడం అంటే నాకు ఇష్టం. మా బంగారం అయితే పైనంతా తిరిగేసి ఆడుతున్నాడు. నేను పువ్వులు కోస్తూ ఉన్నాను కదా, వాడు చక్కగా ఆడుతూ ఉన్నాడు. ఇంకా పువ్వులు కోస్తున్నాము. ఈరోజు మాత్రం కొన్నే వచ్చాయి, నిన్న కొంచెం ఎక్కువగా వచ్చాయి, ఈరోజు కొద్దిగా తక్కువే వచ్చాయి. ఎందుకంటే సీజన్ కాదు కదా, అందుకనేసి కొంచెం పర్లేదు, మరీ అంత తక్కువగా కాకుండా చక్కగానే వచ్చాయండి. చూడండి ఈ చెట్టు గురి చూడండి ఎంత పైకండి. నేను ఏ ఎరువులు లేదు, కొంచెం బియ్యం కడిగిన నీళ్ళే ఇస్తాను అంతేను. ఎంత పైకి పాకిపోయిందోనండి. మా టెర్రస్ గార్డెన్ చూడండి, ఫోర్త్ ఫ్లోర్లోను చక్కగాను కొంచెం కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా, అంతా మళ్ళీ ఆకులు వచ్చి చిగుర్లు ఇస్తూ ఉంది. టెర్రస్ గార్డెన్ కూడా ఒకరోజు చూపిస్తానులేండి మీకు అందరికీను. చక్కగా పైన అన్ని మొక్కలు ఉన్నాయి. ఈ చెట్టు మాత్రం, మల్లె చెట్టు మాత్రం థర్డ్ ఫ్లోర్లోనే ఉందండి మాకు. చక్కగాను థర్డ్ ఫ్లోర్ వరకు పాకింది. మాకు ఫస్ట్ ఫ్లోర్లో కోసుకుంటాము, సెకండ్ ఫ్లోర్లోను, థర్డ్ ఫ్లోర్లో. కాండం కూడా చాలా బలంగా అయిపోయి అంత కింద తీసేసి పైననే మేము గుబురుగా ఉంచాము. సెకండ్ ఫ్లోరు, థర్డ్ ఫ్లోర్ మొత్తం పాకిపోయింది. చూడండి ఎంత చక్కగా, అంతే కొంచెమే ఉంచుకున్నాం, అయినా సరే చూడండి ఎన్ని పువ్వులు మీకు చూపించాను కదా. టూ మంత్స్ బ్యాక్ అయితే ఎన్ని ఏడెనిమిది మూరల పువ్వులు వచ్చాయి దీనికి. ఒక్కొక్క తన గుత్తి చూడండి ఎంత గుత్తి ఎట్లా ఉందో అసలు. పువ్వులు కోసాక చూపిస్తున్నాను కదా, అందుకే పువ్వులు లేవు. ఇప్పుడు చూడండి ఎంత గుత్తిలాగా కనబడుతుందో అసలు, చాలా గుత్తిలాగా వస్తాయండి ఈ చెట్టు కూడా. మల్లె పువ్వు కూడా చాలా పెద్దగా ఉంటుంది, సేమ్ చిన్న టేబుల్ రోజ్ లాగా ఉంటుంది చూడండి. కొమ్మ కొమ్మకు సన్నాయి అంటారు చూసారా, ఆ టైప్లో కొమ్మ కొమ్మకు పువ్వులండి చక్కగాను. చక్కగా ఇలా పువ్వులు తెచ్చుకొని మనము మాల కట్టుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా అండి అసలు. దేవుడికి పెడితే కూడా ఎంత ఆనందం వేస్తుందో. అంటే మనం మన చెట్టు పువ్వులు, మనం నీళ్ళు పోసిన చెట్టు పువ్వులు మనం మాల కట్టుకొని మనం పెట్టుకుంటే ఎట్లుంటుందండి చూడండి. చక్కగా కొన్ని పువ్వులు దేవుడికి ఉంచాను, కొన్ని పువ్వులు తీసాను. ఇప్పుడు నేను కొన్ని పువ్వులు పెట్టుకుంటున్నాను చూడండి ఎంత చక్కగా. అంత కొన్ని పువ్వులు కట్టిన మాల కడితే ఎంత పెద్ద మాల అయిపోయిందో చూడండి కదా, ఎంత ఆనందం ఇస్తుందండి. ఆడవాళ్ళకి ఏంటండి, తల్లో రెండు పువ్వులు పెట్టుకుంటే అదే మహాభాగ్యం.